నిర్గమకాండము ఐదో అధ్యాయము తర్వాత మోషే అహరోన్లు వచ్చి ఫరోను చూచి ఇస్రాయలీల దేవుడైన ఎహోవా అరణ్యంలో నాకు ఉత్సవం చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడని ఫరో నేను అతని మాట విని ఇస్రాయలీలను పోనిచ్చుటకు యహోవా ఎవడు నేను ఎహోవాను ఎరుగను ఇస్రాయలీలను పోనీనెను అప్పుడు వారు హెబ్రీల దేవుడు మమ్మను ఎదుర్కొనెను సెలవైన ఎడల మేము అరణ్యంలోనికి మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన ఎహోవాకు బలి అర్పించుదుము లేని ఎడల ఆయన మా మీద తెగులుతోనైనను ఖడ్గముతోనైనా పడునేమో అని అందుకు ఐగుప్తురాజు మోషే అహరోను ఈ జనులు తమ పనులను చేయకుండా మీరేలా ఆపుచున్నారు మీ బరువులు మోయిటకు పొండనెను మరియు ఫరో ఇదిగో ఈ జనము ఇప్పుడు విస్తరించినది వారు తమ బరువులను విడిచి తీరికగా నుండినట్లు మీరు చేయుచున్నారని వారితో అనెను ఆ దినమన ఫరో ప్రజలపైనున్న కార్యనియామకులకును వారి నాయకులకును ఇట్లు ఆజ్ఞాపించను ఇటుకల చేయటకు మీరు ఇక మీదట ఈ జనులకు గడ్డి ఇయ్యకూడదు వారు వెళ్లి తామే గడ్డి కూర్చుకొనవల్ను అయినను వారు ఇదివరకు చేసిన ఇటుకల లెక్కనే వారి మీద మోపవలను దానిలో ఏమాత్రమును తక్కువ చేయవద్దు వారు సోమరులు గనక మేము వెళ్లి మా దేవునికి బలి నర్పించుటకు సెలవిమ్మని మొరపెట్టుచున్నారు ఆ మనుషుల చేత ఎక్కువ పని చేయింపవలను దానిలో వారు కష్టపడవలను అబద్దపు మాటలను వారు లక్ష్య పెట్టకూడదనెను కాబట్టి ప్రజలు కార్యనియామకులను వారి నాయకులను పోయి ప్రజలను చూచి నేను మీకు గడ్డి ఇయ్యను మీరు వెళ్లి మీకు గడ్డి ఎక్కడ దొరుకునో అక్కడ మీరే సంపాదించుకునడి అయితే మీ పనిలో నేమాత్రమును తక్కువ చేయబడదని ఫరో సెలవిచ్చనని అప్పుడు ప్రజలు గడ్డికి మారుగా కొయ్యకాలు కూర్చుటకు ఐగుప్తు దేశమందంతటను చెదరిపోయిరి మరియు కార్యనియామకులు వారిని త్వరపెట్టి గడ్డి ఉన్నప్పటి వల్లనే ఏనాటి పని ఆనాడే ముగించుడనిరి ఫరో కార్యనియామకులు తాము ఇస్రాయేలీలలో వారి మీద ఉంచిన నాయకులను కొట్టి ఎప్పటివలే మీ లెక్క చొప్పున ఇటుకులను నిన్న నేడు మీరు ఎలా చేయించలేదని అడుగగా ఇస్రాయేలీల నాయకులు ఫరో ఫరోయొద్దకు వచ్చి తమ దాసుల ఎడల తమ రెందుకిట్లు జరిగించుతున్నారు తమ దాసులకు గడ్డిని అయితే ఇటుకలు చేయడని మాతో చెప్పుతున్నారు చిత్తగించము వారు తమరి దాసులను కొట్టుచున్నారు అయితే తప్పిదము తమరి ప్రజలందే విన్నదని మొరపెట్టిరి అందుకతడు మీరు సోమరులు మీరు సోమరులు అందుచేత మీరు వెళ్లి ఎహోవాకు బలి నర్పించుటకు సెలవిమ్మని మీరు అడుగుచున్నారు మీరు పొండి పని చేయడి గడ్డి మీకు ఇవ్వబడదు అయితే ఇటుకుల లెక్క మీరు అప్పగింపక తప్పదని చెప్పను మీ ఇటుకుల లెక్కలో నేమాత్రమును తక్కువ చేయవద్దు ఏనాటి పని ఆనాడే చేయవలనని రాజు సెలవేయగా ఇస్రాయేలీల నాయకులు తాము దురవస్థలో పడి ఉన్నట్లు తెలుసుకుని వారు ఫరోయెద్దు నుండి బయలుదేరి వచ్చుచూ తమను ఎదుర్కొంటకు దారిలో నిలిచియున్న మోసే అహరోణులను కలుసుకుని యహోవా చూచి న్యాయము తీర్చునుగాక ఫరో ఎదుటను అతని దాసుల ఎదుటను మమ్మను అసహ్యులుగా చేసి మమ్ము చంపుటకై వారి చేతికి ఖడ్గమిచ్చితురని వారితో అనగా మోషే ఎహోవా యొద్దకు తిరిగి వెళ్లి ప్రభువా నీవేళ ఈ ప్రజలకు కీడు చేస్తువి నన్నేల పంపితివి నేను నీ పేరట మాట్లాడుటకు ఫరో ఎద్దకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు నీ జన్లను నీవు విడిపింపను లేదనను